వరద బాధితుల సహాయార్థం పర్చూరు నియోజకవర్గం గోనసపూడి గ్రామం నుంచి వచ్చిన విక్రం నారాయణ కుటుంబ ఆధ్వర్యంలో సీఎంఆర్ఎఫ్ కు భారీ విరాళం. ఈ మేరకు సచివాలయంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడుని కలిసి 1,55,55,555 రూపాయల చెక్కును అందించిన విక్రం నారాయణ కుటుంబం. వరద బాధిత కుటుంబాలకు ప్రభుత్వానికి అండగా నిలిచినందుకు విక్రం నారాయణ కుటుంబాన్ని ప్రత్యేకంగా అభినందించారు cm chandrababu. విక్రం నారాయణరావు మాట్లాడుతూ, మేము ఒకప్పుడు విజయవాడలోనే సింగనగర్లో ఉండేవాళ్లం. విజయవాడ ప్రజలతో, సింగనగర్తో మాకున్న ప్రత్యేక అనుబంధంతో విజయవాడ ప్రజలకు మా వంతుగా సహాయం చేయాలని ముందుకొచ్చామన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం మా కుటుంబం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందంటూ హామీ ఇచ్చారు. ప్రస్తుతం బాంబేలో ఫార్మాస్యూటికల్ కంపెనీని నిర్వహిస్తున్న విక్రం నారాయణ గారి కుటుంబం ఈ విషయాన్ని వెల్లడించారు.
నమస్తే అండి, నా పేరు విక్రమ్ నారాయణరావు. 10 సంవత్సరాల కిందట ఇక్కడే ఇదే సింగ్ నగర్లో విజయవాడలో ఉండేవాళ్ళమండి. ఇప్పుడు బాంబేలో ఉంటున్నామండి, ఫార్మాస్యూటికల్ కంపెనీ. సో ఇక్కడ ఈ విజయవాడ వరద బాధితులు ఇవన్నీ కూడా ఇబ్బందిగా, మేము కూడా ఇబ్బంది గురయ్యి మా వంతుగా సహాయం చేద్దామని చెప్పేసి మా కుటుంబం తరపున, విక్రమ్ నారాయణ గారి కుటుంబం, మా తాత పేరు తరపున 1,55,55,555 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేట్ చేయడం జరిగిందండి. ఇది మాకు కానీ, మా కుటుంబానికి కానీ, మా గ్రామ ప్రజలకు కానీ, మా కాన్స్టిట్యున్సీ పర్చూరు కాన్స్టిట్యున్సీకి కానీ ఎంతో ఆనందాన్ని ఇస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇప్పుడే సీఎం గారిని కలవటం జరిగింది. సీఎం గారిని కలిసి చెక్ ప్రజెంట్ చేసి రావటం జరిగిందండి. అది గొనసపూడి గ్రామం అండి మాది. ఇప్పుడు చినగంజాం మండలం, బాపట్ల జిల్లా అండి. ప్రకాశం బాపట్ల జిల్లా, బాపట్ల జిల్లా, Parchur constituency.
గోల్డ్ ప్రకాశం అండి.
Thank you so much. Gonasapudi
Gonasapudi, GONASAPUDI.
కాదు ఒక్కరు.